హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. 12:15 అయిపోతుంది. వంటలు అయిపోయినాయి, భోంచేసారా? మేము వంటలు ఇంకా ఇప్పుడే అయినాయి. బంగాళదుంప కూర, చారు, పెరుగు, మిక్చర్ అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టాను. వేడిగా రైస్ వండి. మా శ్రీవారికి ఈరోజు హాలిడే. అవన్నీ కొంచెం కొంచెం తీసి ఎందుకు అలా పెట్టానంటే, ఈరోజు మా మావయ్య గారు ఎక్స్పైర్ అయిన రోజు అనమాట. 2021 అక్టోబరు 21వ తారీఖున అనమాట. అయితే ఈరోజు ఏవో వండిన వంటల్లో కొంచెం కొంచెం పక్కకు పెట్టాను. మా మావయ్య గారికి అసలు ఇష్టం ఉండదు ఇలాగా. బ్రతుకున్నప్పుడే చూడాలి తప్ప చనిపోయిన తర్వాత ఇవన్నీ పెడితే మాకు వస్తాయి అంటారు. దానికి ఇష్టం లేని పని అయినప్పటికీ కూడా నా మనసు ఏమీ ఒప్పుకోదు కదా, అందుకనే వండిన వాటిలో కొంచెం కొంచెం తీసి దండం పెట్టుకున్నాను. ఆయన కూడా భోజనానికి లేస్తున్నారు అనమాట. ఇప్పుడు అర్జెంటుగా కోర్టుకు వెళ్ళాలని మళ్ళీ.